నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేంచేస్తున్న శివకేశవుల క్షేత్రంలో ఫిబ్రవరి 7, 8, 9 తేదీల్లో నిర్వహించే దైవ కార్యక్రమాల్లో భాగంగా రెండవ రోజు అన్నవరం దేవస్థాన ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మణి దంపతుల పర్యవేక్షణలో శ్రీరామ సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రత మహోత్సవం నిర్వహించారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులు, నెహ్రూ కుమార్తె తోట సునీత సర్వారాయుడు దంపతులు పీటలపై కూర్చుని వ్రత మహోత్సవాన్ని నిర్వహించారు. 700 మంది దంపతులు సామూహిక వ్రతాలు నిర్వహించారు. వచ్చిన భక్తులందరికీ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ప్రసాదం ప్యాకెట్స్ పంపిణీ చేశారు. సాయంత్రం రమ సహిత సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణం నిర్వహిస్తున్నామని, ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండేందుకు లోక కళ్యాణార్థం ఈ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కూటమి నాయకులు, అన్నవరం దేవస్థాన వేదం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం.
ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి.
వారికి చాలా దయ కలిగింది. వెంటనే ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఈ వేద బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చారు. యావత్తు కూడా మనకు సంభవించాయి. అప్పుడు ఈ భగవంతుణ్ణి జ్ఞాపకానికి తెచ్చుకుని ప్రార్థన మాత్రమే చేశారు. భగవంతుడు ఆనాటి రాత్రి చంద్రకేతు మహారాజా వారికి కలలో కనిపించారు. రాజా, నీ ఖైదులోని షాహుకారులందరూ కూడా దొంగలు కారయ్యా, నా భక్తులు. నా శాపకారణంగా నీ ఖైదులో బంధింపబడి ఉన్నారు. కనుక ఉదయాన్నే పంపించు. నీవు అలా చేయకపోయినట్లయినా నీ రాజ్యంతో సహా నిన్ను నాశనం చేస్తున్నాను సుమాయని స్వప్నం నుండి అంతర్ధానం చెందారు. సభామండపానికి అల్లుడు మామూలు కూడా రప్పించి వారిద్దరికీ కూడా సంఖ్యలు పెట్టడం చేయాలి. నాలుగవ కథ. తర్వాత ఈ షాహుకారులు రాజా వారి ఇచ్చినటువంటి ధనమంతా కూడా తీసుకున్నారు. బ్రాహ్మణ ఆశీర్వచనములతో మంగళ వాయిద్యములతో వారి దేశాన్ని కూర్చి వెళుతూ ఈ ధనమంతా కూడా ఓడల్లోనికి మార్చుకున్నారు. ఆ సమయంలో సత్యనారాయణ స్వామి వారికి చిన్న సందేహం కలిగింది. ఏమిటా సందేహం అంటే, ఈ షాహుకారుల్ని ఇంతవరకు కష్టాలు పెట్టి విడిచిపెట్టానే, వీరికి శ్రమ పడకుండగానే మహారాజు రెట్టింపుగా ధనం ఇచ్చాడు. ఇప్పుడైనా సరే నేను కానీ నా వ్రతం మాట కానీ ఏమైనా జ్ఞాపకం ఉన్నదా లేదా అని పరీక్ష చేద్దామని ఒక సన్యాసి రూపంలో.